శ్రీమాత్రే నమః. Jhansi Trending Shorts ఛానల్కు స్వాగతం. మీరు గనక మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని డివోషనల్ స్టోరీస్ కోసం మన ఛానల్ని అందరికీ షేర్ చేయడం మర్చిపోవద్దు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి.
కట్టే, కానీ మామూలు పాశాలొద్దు, భక్తి అన్న పాశాలతో నీ కాళ్ళకేసి కట్టి దొంగనన్నాడు. కోరుకున్నారు పెద్దలు. శంకర భగవత్పాదుల కర్మ, ఆయనకి నిజంగా భక్తి లేక మహానుభావుడు పశుమాం సర్వజ్ఞ ప్రధిత కృపయా పాలయ విభో, నేను పశువుని, ఈ పాశాలు వేసుకుంటున్నాను, నీ భక్తి పాశాలు వేసి కట్టే, నేను పశువుని, నువ్వు పశుపతి అన్నారు. ఆయన కోసం కాదు, మన కోసం. ఈ మాట మనం అంటామని, మనం ఈ మాట అనలేము. మన మనస్సు దారి మళ్ళీ తిరుగుతూనే ఉంటుంది, అక్కరమాలినవన్నీ పట్టుకుంటూ ఉంటుంది. ఎన్నిసార్లు అక్కరమాలినవి పట్టుకుందో అన్ని మార్లు బంధనమే, అన్ని మార్లు పాపమే. మీరు చూడండి, మనసు ఎన్ని మాటలు అక్కర్లేనివన్నీ పట్టుకుందో అన్ని మాటలు పాపమే ఖాతాలో పడిపోతుంటుంది. మనసు ఎన్ని మాటలు ఈశ్వరుణ్ణి పట్టుకుందో అన్ని మాటలు పుణ్యం. కానీ ఒక్కనాటికి పట్టుకునే ప్రయత్నం చెయ్యదు. కానీ మనసుకున్న బలము బలహీనత కూడా అది. మీరు మనసుకి ముందు ఒప్పుకోదు, 9ంటికి గుడికి ఎడదాం అంగీకరించదు. మీరు నియమనం చేసేసారనుకోండి, జనవరి 21వ తారీఖు నుంచి దీక్షలో ఉండి లలితా సహస్రనామ స్తోత్ర వ్యాఖ్యానం చేస్తున్నాం అంతే, మాట ఇచ్చేసావు, గుళ్ళ ముందు బోర్డు కట్టారు, చచ్చినట్టు అంగీకరిస్తుంది అంతే. ఇప్పుడు మార్గం లేదు. సాయంకాలం 6:30 అయ్యేటప్పటికి రాగస్వరూప పాషాఢ్య క్రోధాకారాంకుశోజ్వల మానేసి సీరియల్ చూస్తానంటే కుదరదు. 10 మంది చూస్తున్నారు, నువ్వు వెళ్ళవలసిందే. వెళ్ళి అక్కడికి వెళ్ళి ఏం చెప్పాలంటే ఇవాటికి మీరు చెప్పండి అంటే కుదరదు, నువ్వు చెప్పవలసిందే. నువ్వు చెప్పాలంటే అది ఏమిటో నీకు అర్థం కావలసిందే. నీకు పుస్తకంలో దొరకకపోతే నువ్వు ధ్యానం చేయవలసిందే. ముందు మీరు మనస్సుని నిర్ణయంతో లొంగ తీస్తే అది తర్వాత మీ వెంట కుక్క పిల్లలా తిరిగేస్తుంది. 4 రోజులు మీరు అన్నం పెడితే తోక ఆడించిన కుక్క ఎలా వింటుందో, మీరు నిర్ణయం చేసి దాన్ని నియమనం చెయ్యగలిగితే అదే గుర్తు చేసేస్తుంది. లలితా సహస్రం చెప్తున్నాం, 4 అయిపోయింది, లేచి సంధ్యావందనం చేద్దాం. లలితా సహస్రం చెప్తున్నాం, సాయంకాలం నామానికి వ్యాఖ్యానం చెయ్యాలి. జ్ఞాపకం ఉందో లేదో ఒక్కసారి పుస్తకం చూడు. ఈ పుస్తకంలో ఉన్న విషయమే సరిపోతుందా, లేకపోతే ఇందులో ఏమైనా కొత్తది చెప్పవలసి ఉందా? ఇప్పుడు పుస్తకాలు లేవు, ఎవరిల్లు తిరుగుతావు? అమ్మవారి ముందు కూర్చుని ఒక గంట ధ్యానం చెయ్యి. కాబట్టి ధ్యానం చేయిస్తుంది. దీనికి శంకరులు ఏం చెప్పుంటారో సౌందర్యలహరి తీయిస్తుంది. గబగబా అక్కర్లేని పుస్తకాలు పక్కన పెట్టి అస్తమానం వెతుక్కోవడం కష్టంగా ఉందని ముఖ్యమైన పుస్తకాలన్నీ ఏమేం పెట్టుకున్నాను, లలితా సహస్రం పెట్టాను, భాష్యం పెట్టాను, మూకపంచశతి పెట్టాను, సౌందర్యలహరి పెట్టాను. ఇప్పుడు ఇక్కడ కూర్చుంటాను, ఏమో రేపటి నుంచి కాసేపు నేను ప్రశాంతంగా చూసుకుంటూ ఉండాలి, అందుకని నువ్వు అన్నింటికి అస్తమానం మాట్లాడకు, 9:30 అయ్యాక ఏదైనా ఉంటే చెప్పు ఇంటి విషయం. ఇప్పుడు ఏమైపోయింది, నియమనంలోకి వచ్చేశారు. అంటే నా ఉద్దేశం నన్ను నేను పొగుడుకుంటున్నానని మీరు చెప్పకండి, ఒక ఉపమానం చెప్పాను. మీ మనసు మీ మాట వింటుంది ఎప్పుడు. మీరు కూడా అలా నియమనం చేయండి. నేను ఏది అయినా ఉదయం 9 గంటలకి నేను గుళ్ళోకి వెళ్ళి దర్శనం చేసుకుంటాను.
మీరు అలవాటు చేశారనుకోండి, మనసు ఏం చేస్తుందో తెలుసా అండి? మీరు నెల్లాళ్ళు వెళ్ళాక 31వ రోజు 8ంటికి 9ంటికి గుడికి వెళ్ళాలి కదా అంటుంది. సంకల్ప వికల్పాలు మనసేగా, 9ంటికి వెళ్ళాలి కదా అంటుంది. బయట వాన పడుతోంది, ఎలా వెళ్ళాలో అంటుంది. ఎలా వెళ్ళాలో అంటే, ఏ పాల ప్యాకెట్కి ఎలా వెళ్ళావు, గుడి వేసుకు వెళ్ళావా కాఫీ కోసం, అలా వెళ్ళు అన్నారనుకోండి మీరు. ఆ పాల ప్యాకెట్ అంటే ఏదో చల్లగా ఉంది వెళ్ళాను, ఆ గుడి పర్వాలేదు రేపు రెండు గుళ్ళకి వెళదాం, అలా ఏం కుదరదు, గుడి చేసుకుని గుడికి పద అన్నారనుకోండి, ఏం చేస్తుంది? మీరు బుద్ధితో నిర్ణయం చేశారనుకోండి, వింటుంది, బయలుదేరుతుంది గుడి చేసుకుని. మీరు నిర్ణయం చేయడం మీద ఉంటుంది అంతే. మీరు నిర్ణయం చెయ్యండి, మీకు అదే జ్ఞాపకం చేస్తుంది, అదే దాని బలం, దాని బలహీనత కూడా. మీరు ఎప్పుడూ దాని మాటే మీరు విన్నారనుకోండి, ఎప్పుడూ అది మంచి మాట ఇక చెప్పదు. మీరు అలవాటు చేశారనుకోండి, మారుస్తుంది. ఇది ఎప్పుడు మారుతుంది? అమ్మవారి చేతిలో చెరుకు విల్లు చూస్తే మారుతుంది. ఎందుకు ఇలా మార్పు వస్తుంది? ఇదే క్రియాశక్తి. మీరు మనసుకి లొంగడం మన్మధుడి చేతి చెరుకు విల్లుకు లొంగడం. మన్మధుడి చేతిలో చెరుకు విల్లుంటే అందులోంచి పడే బాణాలు ఎప్పుడూ కామబాణాలే, కోరికల వైపే తిప్పుతాయి. ఈ చెరుకు విల్లు అమ్మవారు పుచ్చుకుందనుకోండి, ఆయన చేతిలో ఉన్న చెరుకు విల్లే అమ్మవారి చేతిలో ఉన్న చెరుకు విల్లే. ఇప్పుడు అమ్మవారు పుచ్చుకుందనుకోండి చెరుకు విల్లు, ఆవిడ పుచ్చుకుంటే కాముడి బాణాలు మాని ఈశ్వరుడి వైపు తిప్పే బాణాలు పడతాయి. మనోరూపేక్షుకోదండ, మీలో ఏం మార్పు రాదండి, అలాగే ఉంటారు. ఇప్పుడు ఏమవుతుందంటే, పూర్వము కోరికుంది. ఏమిటా కోరిక? పూర్వము పులిహార ఇష్టం, ఇప్పుడు పులిహార ఇష్టం. పూర్వం ఏమనేవారంటే, అయిపోయిందా పులిహార, అయిపోయిందా పులిహార, వేడిగా పెట్టే పళ్ళెంలో పెట్టుకుని గబగబా తినేసేవారు. ఇప్పుడు అంటారు, ఏమో శనివారం నాడు పులిహార చేయండి, నేను ఏం చేస్తానంటే ఒక 5 రూపాయలు తులసి పట్టుకొస్తాను, శుక్రవారం నాడు సాయంకాలం తులసి తీసుకొస్తాను, నువ్వు నేను కలిపి స్నానం చేసేసి చక్కగా మనకి నోటికొచ్చు కాబట్టి లక్ష్మీ అష్టోత్తరం విష్ణు సహస్రం చదువుకుంటూ దళాలు వేరు చేద్దాం. ఈ దళాలన్నీ చక్కగాను ఒక పాత్రలో వేసి పెడదాం. నేను ఏం చేస్తానంటే రేపటి నుంచి నమః చెప్తూ విశ్వం విష్ణుర్వషత్కారో భూత భవ్య భవత్ప్రభు అనకుండా నేను ఓం నమః కలిపి నామం చెప్తూ ఒక్కొక్క దళం ఈశ్వరుడి మీద వేస్తాను. నేను ఈ నామాలు చెప్తూ పూర్తి చేసేటప్పటికీ నువ్వు పులిహార పట్టరా, చక్కగా వెంకటేశ్వర స్వామి వారికి నైవేద్యం పెట్టుకుందాం, పెట్టుకుని ప్రసాదంగా కూర్చుని తిందామంటారు. అప్పుడు ఏమవుతుందో తెలుసా అండి, ప్రసాదంగా మీరు తెచ్చుకుని అక్కడ పెట్టుకుని తిందాం అనుకునే వాళ్ళకి కాలింగ్ బెల్ కొట్టి మీకు ముఖ్యమైన స్నేహితులు వస్తారు. వెళ్ళిపోతే బాగుండు తినేద్దాం, వెళ్ళిపోతే బాగుండు తినేద్దాం అని ఉంటాడు. ఆయన వెళ్ళడు, అలా కూర్చుంటాడు. అంటే ఏమంటే కలిసి వెళ్ళిపోదాం ఆఫీస్కి, ఇంకెందుకు టైం అయిపోయింది కదా అంటాడు. మీరు పులిహార తినాలి కదా, అందుకని ఏమంటారు, రండి పలహారం చేద్దామని, ఆయనకి పెట్టబోయే పులిహార అంటారు. ఇప్పుడు ఏమైంది, ఈశ్వరుడు మిమ్మల్ని ఇంకొక మెట్టు పైకి ఇస్తాడు. ఈశ్వరుడే ఆ రూపంలో వచ్చి ఆ పులిహార కూడా తింటాడు. ఆయన ఎంగిలి మీతో తినిపిస్తాడు. ఒక 4 శనివారాలు అలా చేశాక అనిపిస్తుంది, పూజ అయ్యి పూర్తి చేసి చక్కెర పొంగల్ నైవేద్యం పెట్టే వాళ్ళకి ఎవరైనా వస్తే బాగుండు, ఏ మహాత్ముడో కలిసి తిందామనిపిస్తుంది.
ఇలా మీరు బయటికి వచ్చేటప్పటికి కాలింగ్ బెల్ కొట్టి మీ ఇంట్లో పనిపిల్ల చెల్లెలు ఇవాళ మా అక్కకు ఒంట్లో బాగోలేదండి అని చెప్పడానికి వచ్చింది అనుకోండి. ఓ మా అమ్మ ఇలా వచ్చింది, ఉండవే ఒకసారి ఆగు అని ఆ చక్కెర పొంగలు కొంచెం తీసి పట్టుకెళ్ళు మీ అక్కకి అని దాని చేతిలో పెట్టి తర్వాత మీరు తింటారు. ఇప్పుడు ఒకళ్ళకి పెట్టి తినడంటే మీకు తృప్తి. ఎదుగుతున్నారా లేదా చెప్పండి? అప్పుడు తిన్నారు పులిహార, ఇప్పుడు తిన్నారు పులిహార, అప్పుడు తిన్నారు చక్కెర పొంగలి, ఇప్పుడు తిన్నారు చక్కెర పొంగలి, కానీ తినడంలో తేడా ఎంత వచ్చింది? ఇది అమ్మవారి చేతిలో చెరుకు విల్లు. ఇంతకుముందు మీరు తిన్నది మన్మధుడి చేతిలో చెరుకు విల్లు. ఇప్పుడు ఏది మారుతోంది? మనసు మారుతోంది. ఈ మారడం క్రియాశక్తి. ఇది ఎప్పుడు వచ్చింది? ఎర్రకాంతి మీద పడితే. ఆ ఎర్రకాంతి పడితే తప్ప ఈ నాలుగు కదలవు. ఈ నాలుగు కదిలితే కానీ చేతులు కనపడవు. కనపడితే తప్ప ఆయుధాలు కనపడవు. ఆయుధాలు కనపడితే తప్ప మీలో మార్పు రాదు. మార్పు వస్తే తప్ప క్రియ జరగలేదు. మనోరూపేక్షుకోదండ పంచతన్మాత్రశాయక. అమ్మవారు కుడివైపు పై చేతిలో 5 బాణములు పట్టుకుంది. 5 పుష్ప బాణాలే. అరవిందము, అశోకము, కూటము, నవమల్లికము, నీలోత్పలము. మన్మధుడు పట్టుకున్నావే, అమ్మవారు పట్టుకున్నావే, 5 పువ్వులే. ఇప్పుడు అమ్మవారు 5 పువ్వులు పట్టుకుంది. ఏమిటి 5 పువ్వులు? 5 తన్మాత్రలు. 5 తన్మాత్రలు ఏమిటి? శబ్దస్పర్శ రసరూప గంధములు. ఇలా నేను ఏదో పెద్ద శబ్దస్పర్శ రసరూప గంధములు అనేటప్పటికి బాబోయ్ ఇవన్నీ ఏమిటో అనుకోకండి. ఇవన్నీ ఏమిటో తెలుసా అండి? ఒక ఊళ్ళో ఒక ఆయన ఉండేవాట. ఆ ఊరి పేరు ఏమిటండి మీ ఊరి పేరు అని అడిగారు అనుకోండి, నక్కగోతుల అగ్రహారం అని పేరు దానికి. నక్కగోతుల అగ్రహారంలో ఉంటున్నామండి, నక్కగోతుల అగ్రహారంలో ఉంటున్నామండి అని. ఒకసారి ఈయన ఏం చేశాడంటే పెళ్లి మాటల కోసమని ఈ ఊరి నుంచి ఇంకో ఊరు వెళ్ళాడు. ఆ ఊళ్ళో వెడితే ఆ ఊళ్ళో ఏదో మంచి సంబంధం కలిసి వచ్చింది. వాళ్ళు మీరు ఏ ఊళ్ళో ఉంటున్నారు అని అడిగారు. నక్కగోతుల అగ్రహారం అంటే వీడు నక్కజిత్తులు లాంటి వాడేమో అలాంటి ఊళ్ళో ఉన్నాడంటే అనుకుంటారేమో అని ఆయన అన్నాడు, జంబుకారంధ్ర అగ్రహారం అన్నాడు. అంటే వాళ్ళు అబ్బా ఎంత గొప్ప అగ్రహారం అండి, అంటే బాగా వేదం చదువుకున్న వాళ్ళు ఉంటారేమో అక్కడ. అవునండి, చాలా మహాపురుషులందరూ ఉంటారు, అందుకనే దానికి అటువంటి పేరు వచ్చింది అని జంబుకారంధ్ర అగ్రహారం. ఇదేంటి పెళ్లి కుదిరిపోయింది, అంతా అయిపోయింది, ఓసారి మీ ఊరు వద్దాం అనుకుంటున్నామండి, రండి తప్పకుండాను. ఎక్కడ మీ ఊరు? ఏం లేదండి, కాకినాడ వచ్చేసి కాకినాడ నుంచి మీరు బస్సు చూస్తే ఏదో ఫలానా చోటుకి వెళ్ళే బస్సు ఉంటుంది, కండక్టర్ని అడగండి ఎక్కించుకుంటారు. కండక్టర్ దగ్గరికి వెళ్ళి అంటే జంబుకారంధ్ర అగ్రహారం, ఆ ఊరి బస్సు ఎప్పుడు వెళ్ళలేదన్నాడు. అందులో సంస్కృత పండితుడు కూర్చున్నాడు. ఆయన అన్నాడు, ఏ ఊరు అన్నాడు. జంబుకారంధ్ర అగ్రహారం అన్నాడు. ఎవరి కోసం అన్నాడు. ఫలానా ఆయన కోసం. ఓహో, పెళ్లి కుదిరింది ఈ మధ్య మీ వాళ్లతో నేనేంటి? ఆయన నవ్వుకున్నాడు. ఇలా చెప్పాడు అనమాట, జంబుకం అంటే నక్క, రంధ్రం అంటే గొయ్యి, నక్కగోతుల అగ్రహారం అనండి ఈ బస్సు ఎడుతుందన్నాడు. జంబుకారంధ్ర అగ్రహారమే నక్కగోతుల అగ్రహారము. మనం రోజు అనుభవిస్తున్న తన్మాత్రలే శబ్దస్పర్శ రసరూప గంధములు. అవి ఆ పేరుతో చెప్తే ఏమిటో అనుకుంటాం. అవే మనం రోజు అనుభవిస్తున్న సుఖాలు. అవే అమ్మవారు పట్టుకున్న 5 బాణాలు. చూడండి, ఈ 5 బాణాలే శబ్ద. అంటే 5 ఇంద్రియములు ఉంటాయి మనకి, జ్ఞానేంద్రియములు. కన్ను, ముక్కు, చెవి, నాలుక, చర్మము. ఈ 5 ఉంటే ఏం కాదు, ఈ 5ంటితో 5 తన్మాత్రలు ఉంటాయి. ఇవి బ్రహ్మాండ పిండాండ అనుసంధానం చేస్తుంటాయి.
చాలా తేలికండి, మీరు ఇట్టే పట్టేసుకుంటారు, ఇవి నువ్వు చెప్పడం ఎందుకంటే మాకు తెలిసి ఇవన్నీ అంటారు. అసలు శబ్ద అదొక తన్మాత్ర. శబ్దము ఏది గ్రహిస్తుంది? కాళ్ళు చేతులు గ్రహించవు, చెవి గ్రహిస్తుంది. శబ్దము చెవి పట్టుకుంటుంది. శబ్దము చెవి పట్టుకుంటుంది. చెవికి సంబంధించినటువంటి ఈ శబ్దమన్న తన్మాత్ర వాయువుకి సంబంధించింది. బ్రహ్మాండంలో వాయువులో ఈ శబ్దం తిరుగుతుంది. ఇప్పుడు నేను చెప్పినటువంటి శబ్దం మీరు ఇలా ఇలా క్యాచ్లు పట్టక్కర్లేదు, వాయువులో వచ్చేస్తుంది అంతే. వాయువునకు సంబంధించిన తన్మాత్ర శబ్దము. ఇది గ్రహించేది శరీరంలో చెవి. అలాగే బయట ఏముంటుంది? కాంతి, శబ్ద, స్పర్శ, రస, రూప. రూపము ఎలా తెలుస్తుంది? కంటి చేత. కన్ను అగ్నికి సంబంధించినటువంటి బ్రహ్మాండంలో ఉన్నటువంటి భూతానికి పుచ్చుకునే కేంద్రం కన్ను. కంటికి తన్మాత్ర రూపము. ఇలా శబ్దము చెవితోటి, కంటితో రూపాన్ని, స్పర్శ చర్మంతోటి, నాలుకతో రుచిని, శబ్ద స్పర్శ రస రూప గంధములు, వాసన ముక్కుతోటి ఐదు అనుభవిస్తాం. మనసు ఏం చేస్తుందో తెలుసా అండి? ఈ ఐదిటినే మార్చుకుంటుంది అంతే, అది చేసే పని. ఈ మార్చి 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 అలిసిపోతుంది. పిల్ల చూడండి, చంటి పిల్లలు మీరు గమనించారో లేదో, వాళ్ళు ఏం చేస్తారంటే అమ్మ తీసుకొచ్చి రెండు గిలకలు, ఓ రెండు చిన్ని చిన్ని బంతులు అవి అక్కడ పడేస్తారు. వాడు లేచి ఉండి ఏం చేస్తాడంటే వాడేం ఇల్లు ఉడచడు, లేకపోతే వాడేం వెళ్ళి రేషన్ పట్టరాడు, వాడు అక్కడ కూర్చొని ఆడుకుంటుంటాడు. ఎప్పుడు ఆటే వాడికి. వాడు ఏం చేస్తాడంటే కాసేపు ఈ గిలకతో ఆడుకుంటాడు, కాసేపు ఈ బంతితో ఆడుకుంటాడు, కాసేపు ఇంకో దాంతో ఆడుకుంటాడు. ఆడుకుని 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 ఏం చేస్తాడంటే ఇలా కనురెప్పలు మూత పడిపోతూ ఆకలేస్తోందని ఏడుస్తాడు. ఏడిస్తే అమ్మ వెళ్ళి పాలు ఇస్తుంది. వాడు ఆ పాలు తాగుతూ గుటకలు వేస్తూనే కళ్ళు మూతలు పడిపోతాయి. అమ్మ ఏం చేస్తుందంటే ఆ బుగ్గలు పుణికి వాడిని ఊయల్లో పడుకోబెట్టి బట్ట కప్పుతుంది. వాడిని నిద్ర అయిపోతాడు. ఆటలో అలిసిపోతాడు వాడు. మనసు కూడా అంతే, అది ఈ ఐదింటితో రోజు ఆడుతుంది. ఏమిటి శబ్ద? ఎప్పుడు ఏదో పిచ్చపాట వినపడుతుండాలి. మోటార్ సైకిల్ మీద వెళ్ళిపోతూ కూడా ఇక్కడ ఏదో పెట్టేసుకుంటాడు, చెవుల్లో ఏవో పెట్టుకుంటాడు, ఆ వైర్లు కనపడవు. నేను, మీరు నమ్మించిన నమ్మండి నమ్మపోండి, నేను ఒకసారి ఒక రెడీమేడ్ షాప్కి వెళ్ళాను. వెళ్ళి బట్టలు నాకే కనపడతాయో నా ప్రారంభం ఇలాంటివన్నీ. రెడీమేడ్ షాప్కి వెళ్ళి బట్టలు కొన్నాను. కొట్లోకి చాలామంది రెడీమేడ్ షాపులకి ఎవరు వస్తారండి? చిన్నపిల్లల్ని తీసుకుని తల్లిదండ్రులు వస్తారు. ఒక ఆయన, నేను సాయంకాలం వచ్చేస్తాను తప్పకుండాను, నువ్వు అక్కడ ఉండి అయితేను అని మాట్లాడుకుంటూ లోపలికి వచ్చేస్తున్నాడు. అక్కడ కూర్చున్న పిల్ల గబాలన వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళి, అమ్మ పిచ్చాడమ్మా, అమ్మ పిచ్చాడమ్మా అని గట్టిగా కబడి ఏడుస్తాడు. వాళ్ళ అమ్మ అంటుంది, పిచ్చాడెవరే పిచ్చాడెవరే అంటే, అమ్మ అదిగోనమ్మ పిచ్చాడమ్మా పిచ్చాడమ్మా, వాళ్ళలో వాడే మాట్లాడుకుంటున్నాడమ్మా అని. వాళ్ళలో వాడు మాట్లాడుకోవట్లేదు, వాడు సెల్ ఇక్కడ పెట్టి అది పలికి అది మోగితే వాడు ఏదో ఆన్ చేయకుండానే వాడు మాట్లాడేసుకోవడానికి ఒక పరికరం పెట్టేసుకున్నాడు. పెట్టిన అందుకని వాడు ఇలా మాట్లాడుకుంటూ వెళ్ళిపోతుంటాడు రోడ్డు మీద. అది ఇప్పటికీ చాలా మందికి తెలియదేమో కూడా, లోకంలో అసలు అలాంటి పరికరాలు వచ్చేసాయని.
కుక్కలు వెంట పడిపోతాయంటే పడవండి మరి, వాటికి తెలియదు కదా. సెల్ వచ్చింది, సెల్లకి ఇలాంటి ఇల్లు వచ్చింది, ఇవన్నీ తెలియవు కదా దానికి. అందుకని గబుక్కుని పిల్లలు చూస్తే ఏమనుకుంటారంటే అంకులకి పిచ్చి వచ్చింది అనుకుంటారు కదా. అందుకని లేనిపోని ఇబ్బందులన్నీ వస్తుంటాయి ఇలాంటి వాటితోటే. ఏమైంది పోయి తీసి మాట్లాడితే వచ్చేసి అర్జెంట్ ఏముంది, ఓ పెట్టేసుకుని మాట్లాడేస్తుంటారు. ఆ పిల్ల భయపడిపోయింది, పిచ్చాడు వచ్చాడు పిచ్చాడు వచ్చాడు. అలా ఏమైపోతుందంటే శబ్దము ఒక తన్మాత్ర, దాంతో అది అనుభవిస్తుంది సుఖాన్ని. ఎప్పుడు ఏవో పిచ్చి పాటలు, ఏవో వెర్రి పాటలు, ఏవో వెర్రి ధ్వనులు, ఓ పిచ్చి ధ్వనులు వింటుంటే వాడికి అదో సంతోషం. అలా ఎప్పుడు వాడు వింటున్నాడని కూడా ఇంకోటి వినడానికి ఉండదు, వాడు పెట్టుకుని వింటూ ఉంటాడు. వింటూ వాళ్ళు వాడే వెర్రినవ్వులు నవ్వుకుంటూ అలా ఏదో అదేదో ఈ అన్నమాచార్య కీర్తన అయితే గొడవలేదు, కానీ అది ఉన్మాదం కల్పించే వింటూ ఉంటాడు శబ్దము. అలా వాడు పుట్టిన దగ్గర నుంచి రాత్రి నిద్రపోయే వరకు వింటాడు అనుకుంటున్నారేమో, కొంతసేపటికి అది అంటుంది, ఛ విసుగొచ్చింది తీసేది అంటాడు, తీసేస్తుంది. ఇప్పుడు ఏం చేస్తుంది, వెతుక్కుంటుంది. మళ్ళీ ఏం చేయాలి, ఉండనే ఉంది ఇంట్లో, అది చేతిలో ఇలా నొక్కుతూ ఉంటే 108 తిరుగుతాయి. తిప్పి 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 ఇందులో 2 నిమిషాలు చూస్తుంది అంతే. వాడేం మిమ్మల్ని చూడనిస్తాడేంటి? అకస్మాత్తుగా ఓ పళ్ళు తోముకుంటున్నవాడో కాళ్ళు కడుక్కుంటున్నవాడో వస్తాడు. వచ్చేటప్పటికి మళ్ళీ వెంటనే ఇంకోటి నొక్కి అక్కడ ఇంకొంచెం చూస్తుంది, ఇక్కడ ఇంకొంచెం చూస్తుంది. ఏమిటంటే అన్నం తినేవాడు కాస్త కూర, కాస్త పచ్చడి, కాస్త పప్పు, ఓ గంట 2 గంటలు. ఆఖరికి ఏం చూసావని అడిగారు అనుకోండి, ఏమి చూసాను నాకు అర్థమైంది ఏంటి, ఇది చూశాను, అది చూశాను, అది చూశాను, ఇది చూశాను, అయోమయం అయిపోయింది. ఆ తర్వాత ఇంక విసిగెత్తిపోతుంది, ఇది అలా బారేసి ఆ స్విచ్ కట్టేస్తాం. కాబట్టి ఇప్పుడు శబ్ద రూప రెండు అయిపోయాయి. ఇప్పుడు ఏం చేయాలి, వంటింట్లోకి వెళ్ళి అలా వెతుక్కుని డబ్బాలన్నీ తీసి చింతపండు మిరపకాయలు ఇవి వీడి తినడానికి పనికిరావు. ఆఖరికి పాపం వీడికి ఇడ్లీలోకి పనికొస్తుందని వేయించిన శనగపప్పు పెట్టింది ఆవిడ. పని ఏం లేదు, ఓ పళ్ళెంలో పోసుకొచ్చి ఆకలి లేదు, తోచట్లేదు, అందుకు తినేస్తుంటాడు. మీరు చూసారో లేదా, రైళ్లలో కాలక్షేప బఠానీ అని అమ్ముతారు. కాలక్షేప బఠానీ అంటే నీ బతుకులో ప్రశాంతంగా కూర్చోవడం అలవాటు లేదు కాబట్టి తినేయి అని అమ్ముతున్నాడు వాడు. అంటే వాడు అంత నీచంగా మీకు చెప్తాడు. నువ్వు ప్రయాణం చేద్దామని ఎక్కావు, రాజమండ్రి పెడుతున్నావు సామర్లకోట నుంచి, కానీ నువ్వు ఉత్తినే కూర్చోలేవు. ఇప్పుడు నువ్వు వినడానికి ఏమీ లేవు, చూడ్డానికి ఏమీ లేవు, అవి కనపడతాయి తప్ప నువ్వు కోరుకున్నవి ఏం కనపడవు ఇక్కడ, ఇలా అంటే కనపడేవి ఏం లేవు. అందుకని నువ్వేం చేస్తావంటే నీకు ఇప్పుడు సిద్ధంగా ఉన్నది ఏంటంటే ఇదొకటే, దానికి మేతట్టుకొచ్చాను కొనేసుకో. ఎందుకు తినడం? ఆకలేసి కాదు, నీకు ఐదింటిల్లో తన్మాత్రలో ఏదో ఒకటి పని చేయాలి. ఈ గ్రైండర్ వాడుకో. కాలక్షేప బఠానీ, దారుణాతి దారుణమైన మాట. వీడు వెంటనే 2 రూపాయలు ఇచ్చి కొనుక్కుంటాడు. పటక్ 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 అని నవ్వుతుంటాడు. అదొక పెద్ద సంతోషం. ఆ వేరుశనగ పప్పులు, ఇంకా ఆ కంపార్ట్మెంట్ నిండా అది కొట్ట పప్పులు విప్ప తిన అవన్నీ పోసేయడం. పోసేస్తే అవన్నీ ఈగలు దోమలు. వీడు వెళ్ళిపోయిన తర్వాత ఎలా ఉంటుందంటే ఒక విపరీతంగా గడ్డి జనపకట్టలు కుడితి తాగేసి పేడ మూత్రం విసర్జించి ఒక ఎద్దు వెళ్ళిపోతే పొలానికి ఎలా ఉంటుందో, పశువుల కొట్టం, వీడు కూర్చుని వెళ్ళిపోయిన రైల్వే కంపార్ట్మెంట్ సీట్ అలా ఉంటుంది. అంటే వాడు అంతగా వశ్యుడయ్యాడు తన్మాత్రలకు. వాడు ఏసీ బోగీలో కానీ ఎక్కాడో ఇహ ప్రారంధం ఎదురుబెత్తవాడు. ఎందుకంటే ఇందులో కనీసం కొన్ని బయటికి విసురుతాడు, అక్కడ అర్థం ఏముంటుంది, వాడు అక్కడే పారేస్తాడు. నీకు అసహ్యం అయితే నువ్వు ఎత్తుకోవాలంతే. నా కర్మ కొద్దీ ఇవాళ ఇది దొరికింది అనుకుని మీరు అనుభవించాలి. నా ప్రారంధం ఇలా అయిపోతుంది అనుకుని అనుభవించాలి. ఇది ఇలా తిరుగుతోంది నీ బతుకు అమ్మవారు చెప్పిందండి. నేను చెప్పాను అనుకుంటున్నారేమో మీరు. ఇవన్నీ ఏంటంటే లలితా సహస్రం చెప్తానని ఇవన్నీ చెప్తున్నారు అనుకోకండి. నేను పరమసత్యాలు చెప్తున్నాను మీకు. లలితా సహస్రమే నేను చెప్పేది. శబ్ద, స్పర్శ, రస, రూప, గంధ, ఇంకా ఏదీ లేదు. పక్కవాడికి తుమ్ములు వచ్చేసే పావలా సింటోటి ఒంటి నిండా రాసేసుకుంటాడు. కొంతమందిని చూడండి, విచిత్రంగా ఉంటుందండి ప్రకృతి. వాడు ఓ పువ్వు పట్టుకుంటే అబ్బో ఎర్రటి గులాబీ పువ్వుని కళ్ళకద్దుకుని ఒక ఆయన పదిలంగా ఎవ్వరూ తొక్కకుండా పక్కకి పెట్టి వెళ్ళిపోతాడు. ఏమి సౌజన్యం, ఏమి సంస్కారం రా అనిపిస్తుంది. ఒక్కొక్కడు ఇలా గులాబీ పువ్వు ఇస్తే అసలు ఈ మర్యాద ఎక్కడిదో కూడా నాకు అర్థం కాదు. కొన్ని కొన్ని చోట్ల పెళ్లిళ్ళు కడితే ఆ గులాబీ పువ్వులు ఇస్తారు. అన్ని సౌభాగ్య వస్తువుల్లో ఒకటి తొక్కకూడదు గులాబీ పువ్వుని. నేను ఒకసారి నా ప్రారంధం చెప్పే కదండి, నాకే కనపడతాయి ఇలాంటివన్నీ. ఓసారి నేను ఎక్కడి నుంచో వస్తున్నాను, లోపల పెళ్ళి అవుతోంది, ఆ తాళి కడుతున్నాడు పెళ్లి కొడుకు. మాంగళ్యం తంతునా నేనా మమ జీవన హేతునా అని ఆయన మంత్రం చెప్తున్నాడు. బయట బ్యాండ్ వాళ్ళు కుర్బాని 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 అని కుర్బాని, బలైపోయావు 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 అని వీడు. ఆ ఎదురుగుండా వాడు ఏం చేశాడంటే పెద్ద పావును అంటించాడు టపాకాయ. అది మా ముత్యాలు తెచ్చిన చొక్కా కూడా కాలిపోయింది. అది ఇలా పడగలు విప్పి బుస్ బుస్ అని ఢామ్ ఢామ్ అని వాడు తాళి కడుతున్నాడు. ఈ సర్పం ఏమిటి, ఈ కుర్బానీ ఏమిటి, వాడు తాళి కట్టడం ఏమిటి, అక్కడ కూర్చున్న వాళ్ళ గులాబీ రేకులు విప్పి తొక్కేయడం ఏమిటి, తినడం ఏమిటి, పూరేకులు ఏమిట్రా ఇది? ఇది అక్కడికి వెళ్ళి ఆశీర్వచనానికి రండి, ఆశీర్వచనానికి రండి అంటారు. అది చూసి ఏమి నా ప్రారంధం రా, ఇక్కడ కానీ నేను వచ్చాననుకుని ప్రాయశ్చిత్తం ఇంటికి వెళ్ళి. అంటే ఏది ఎందుకు చేస్తున్నామంటే ఈ తన్మాత్రలయందు లౌల్యం, ఆ లౌల్యంతో కూడిన జీవుల్ని చూస్తుంటే ఓరి బాబోయ్ ఎంత వ్యగ్రతతో ఉన్నారా వీళ్ళందరూ అనిపిస్తుంది. శబ్ద ఇక నేను ఇలా వర్ణించడం మొదలెడితే ఎన్న 60 రోజులు ఈ తన్మాత్రలే ఉంటాయి. ఎందుకంటే మనకు బాగా తెలుసున్నది, నేను అనుభవించేది అదే కదండి. మీరంటే పెద్దలు అనుకోండి, మీకు ఉండదు అలాంటివి, నాకు అదే ఉంటుంది వచ్చిన బాధ. ఇది శబ్ద స్పర్శ రసరూప గంధములోకి లొంగిపోయి ఉంటాం. అయితే విచిత్రం ఏమిటంటే 5 పువ్వులే. 5 పువ్వులైతే స్పర్శ పువ్వుకుంది, పువ్వుని ముట్టుకుంటే చాలా కోమలంగా ఉంటుంది. రసము, పువ్వులో తేనె ఉంది.
స్పర్శ రస రూప, మంచి రూపం ఉంది పువ్వుకి. గంధ వాసన ఉంది. శబ్ద, పువ్వుకి శబ్దం ఎక్కడుంది? పువ్వులు పాటలు పాడవు కదా. అంటే పెద్దలు అన్నారు, మీరు తీసుకొచ్చి అక్కడ పులిహార పెట్టినా, చక్కెర పొంగలు పెట్టినా, సమోసాలు పెట్టినా తుమ్మిదలు రావు. తుమ్మిదలకి తేనె తీసుకెళ్ళి అక్కడ పెళ్ళల్లో పోసి పెట్టినా రావు. పువ్వులో ఉన్న తేనె కోసమే తుమ్మిద వస్తుంది. తుమ్మిద ఝంకారం దేని కొరకంటే పువ్వు కోసమే, పువ్వులో ఉన్న తేనె కోసమే. పువ్వులో తేనె తాగేటప్పుడు తుమ్మిద నిశ్శబ్దం అయిపోతుంది. అందుకని తుమ్మిద శబ్దము పువ్వు కొరకు కనుక పువ్వుకి అది పువ్వుకే చెందుతుంది. కాబట్టి ఆ ధ్వని పువ్వుదే. కాబట్టి శబ్దము పువ్వుకున్నది. కాబట్టి 5 తన్మాత్రలు 5 పువ్వులుగా ఆవిడ చేతిలో పట్టుకుంది. ఎవడు అమ్మవారి వైపు తిరిగి భక్తితో నమస్కరించడో వాడిదిగో ఇలాంటి తన్మాత్రలతో పశువు తిరిగినట్టు తిరుగుతూ ఉంటాడు. ఎవరు అమ్మవారి వైపుకి తిరిగి నమస్కరించాడో లౌల్యము నుండి బయటికి వస్తాడు. తన్మాత్ర పోదు, గుర్తుపెట్టుకోండి. తన్మాత్ర ఎప్పుడూ పోదు, బతికున్నంతకాలం తన్మాత్రలు ఉంటాయి. తన్మాత్రలు లేకపోతే జీవితం ఉండదండి. అంటే చర్మానికి స్పర్శ శక్తి పోయిందనుకోండి, అప్పుడు వాడు ఉద్ధరింపబడ్డాడు అనుకుంటున్నారా? వాసన చూడడం పోయిందనుకోండి, వాడు ఉద్ధరింపబడ్డాడు అనుకుంటున్నారా? లేకపోతే వాడు రుచి చూడడం పోయిందనుకోండి, వాడు బాగుపడ్డాడు అనుకుంటున్నారా? అది కాదు, లౌల్యము పోవాలి. లౌల్యం అంటారు తన్మాత్రకి. లౌల్యం అంటే ఏమిటో తెలుసా అండి? ఒక్క తన్మాత్రకి ఒక జాతి నశించిపోతుంది. శబ్దమునకు జింకల జాతి అంతా చచ్చిపోతుంది. జింకకున్న లక్షణం ఏమిటంటే దానికి పాట అంటే ఇష్టం. ఆ పాట లతా మంగేష్కర్ దక్కర్లేదు, ఎంఎస్ సుబ్బలక్ష్మి గారి దక్కర్లేదు. వేటగాడు వల పన్నేసి చెట్టెక్కి కూర్చుని పాట మొదలెడతాడు. ఆ పాట వినపడగానే ఎక్కడున్న జింకలు మేత మేస్తున్నవి ఇలా తలపైకెత్తి అరటి దొప్పలు తిప్పినట్టు ఇలా ఇలా చెవులు ఆడించి పరిగెత్తుకుంటూ వచ్చి మళ్ళీ ఆగి ఎట్నుంచి శబ్దం వస్తోందో అటు పరిగెడతాయి. పరిగెత్తి ఆ పాట కోసం పరిగెత్తి పరిగెత్తి వలలో పడిపోతాయి. వలలో పడిపోగానే అది తప్పించుకునే లోపల వేటగాడు చెట్టు మించి కిందకు దూపి బడిత పెట్టి బాధేస్తాడు. బాది కాళ్ళు విరగ్గొట్టేస్తాడు. విరగ్గొట్టేస్తే పడిపోతుంది. పడిపోయిన తర్వాత తీసుకెళ్లి చంపి తోలు ఒలిచేస్తాడు. లేడి జాతి జాతి శబ్దమునకు నశించిపోవుచున్నది. స్పర్శ, చాపకి కడుపు నిండిపోయినా సరే రసేంద్రియ